రాముడు ప్రాణాలు పోయాయి. ఇప్పుడు నీకు సంతోషమా? నువ్వు ఆనందపడుతున్నావా? ఇప్పుడు నీ కోరిక తీరినట్టే కదా అని బాగా బాధపడుతూ కైకని నిందిస్తూ ఉంది సీతమ్మ. నీ కోరిక ప్రకారమే ఈ రావణుడు రాముడు ప్రాణాలు తీశాడు. కలహ శీలురాలైనటువంటి నీ కులమంతా కూడా అసలు నీ యొక్క గొప్ప వంశానికి కీర్తినిచ్చే రాముణ్ణి ఎప్పుడైతే ప్రాణాలు పోయినాయో నీ వల్ల మొత్తం నశించిపోయేటట్టుగా జరిగింది నీ యొక్క పని. నీ చేతులతో నువ్వే స్వయంగా నారచీరలిచ్చావు, ఇదిగో ఈ బట్టలు కట్టుకుని అడవులకు పో రామా అని నీ చేతులతో నువ్వే స్వయంగా అడవులకు పంపించావు. స్వయంగా నీవే ప్రాణాలు తీయించినట్టుగా ఇక్కడ ఉంది. నీ కోరిక నెరవేరిందా అని సీతమ్మ రోదిస్తూ ఉంది. ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితి. అందరూ రాక్షస స్త్రీలే, తన వాళ్ళంటూ ఎవరూ లేరు, తన గురించి అడిగేవాళ్ళు లేరు, భర్త ఇంకా లేడు అనేటటువంటి విషయం తెలుసుకుంది. రావణుడు చెప్పిన మాటల ప్రకారం సాక్ష్యంగా రాముడు తలలాంటి తలని తెచ్చి అక్కడ పెట్టాడు. రాముడు పట్టుకునే బాణాల లాంటి బాణాలే అక్కడ కళ్ళ ముందు పెట్టాడు, ధనస్సును పెట్టాడు. అవి చూసి ఆమె గుండె పగిలిపోయేటట్టు రోదిస్తూ ఉంది సీతమ్మ. పలుకుతూ వణికిపోయింది, ఒళ్ళంతా జల్లరించిపోయింది ఆమెకి. వణికిపోయి చా నేల మీద పడి బొల్లాడుతూ దుఃఖిస్తూ ఉంది సీతమ్మ. అయ్యో ఏమిటి పరిస్థితి అని ఏం చెప్పాలో అర్థం కాని, ఏమి చెప్పుకోవాలో అర్థం కాకుండా కైకని నిందిస్తూ ఉంది. నేత్రాలు గొప్ప నేత్రాలు సీతమ్మవి. దుఃఖించి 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 రావణుడి లోపు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత కాసేపటికి తెప్పరిల్లుకుంది. తెప్పరిల్లుకొని దగ్గరికి వెళ్ళింది, ఆ యొక్క తల దగ్గరికి, రాముడు తల దగ్గరికి వెళ్ళింది. రాముడు తలలాంటి తలనే తెచ్చాడు కదా విద్యుజ్జిహ్వుడు. ఆ తల దగ్గరికి వెళ్ళి తెప్పరిల్లుకొని ఆ తలని చూస్తూ, ఓ రామా, ఎంత గొప్పవాడివయ్యా నువ్వు, ఒక్కడవే పద్నాలుగు వేల మంది ఖరదూషణాదుల్ని ఒకే నువ్వు ఒక్కడవే నేల మీద నిలబడి ఎవరి సహాయము లేకుండా, తమ్ముడైన లక్ష్మణుడు కూడా పక్కన లేనటువంటి సమయంలో నువ్వు ఒక్కడవే వధించావే. నువ్వు అందరినీ రక్షిస్తానని వ్రతం పూనావు కదా, నీ ప్రాణాలేమిటి ఇలా పోయాయి? అంతేనా, ఈ స్థితిలో నేను చూడాల్సి వచ్చింది నిన్ను రామ అని సీతమ్మ రోదిస్తుంది. ప్రథమం మరణం నర్య భర్తుర్వై గుణ్యముచ్యతే సువృత్త సాధువృత్తాయా సంవృత్తస్త్వం మమగ్రతః.
సీతమ్మ బాధపడుతూ రోదిస్తూ దుఃఖిస్తూ, భార్య దోషం ఉంటే భర్త ముందు మరణిస్తాడు, భార్యకు కనుక పుణ్యం ఉంటే భర్త మరణించడు కదా పెద్దవాళ్ళు అంటారు. భార్యకు కనుక పుణ్యం ఉంటే భర్త మరణించనే మరణించడు, నాకు పుణ్యం లేదు అందుకే నువ్వు మరణించావా, లేకపోతే ఎలా జరిగింది? నాకు పుణ్యం లేదు, భాగ్యం లేదు, సౌభాగ్యం లేదు, నాకు ఇవి లేకపోబట్టే నా భర్త ప్రాణాలు పోయాయా అని సీతలో సీతే తనకు తానే మాట్లాడుకుంటూ ఏడుస్తూ రోదిస్తూ రాముడు తల దగ్గరికి వెళ్ళి ఎలా ఏమి చెప్పుకోవాలో అర్థం కాక దుఃఖిస్తూ ఉంది. మంచి నడవడిక కలిగిన అటువంటి వాడు కదా నువ్వు, నాకంటే ముందే ఎలా మరణించావయ్యా, నాకు పుణ్యం లేకపోబట్టి నువ్వు ప్రాణాలు పోయాయా నీకు అని సీతమ్మ బాగా దుఃఖపడుతుంది. ఉద్దిష్టం దీర్ఘమాయుస్తే దైవజ్ఞైరపి రాఘవ అనృతం వచనం తేషామల్పాయురపి రాఘవ. రామ, సీతమ్మ బాధపడుతూ ఆ తలతో మాట్లాడుతోంది. రాముడు తలలాంటి తలని రావణుడు విసిరేశాడు కదా, తల దగ్గరికి వెళ్ళి మాట్లాడుతోంది. రామ, నీవు దీర్ఘాయుష్మంతుడు అని జ్యోతిష్కులు చెప్పారే, అప్పుడు ఏమైంది జ్యోతిష్యం? వాళ్ళ మాట అబద్ధమా? జ్యోతిష్యులు చెప్పారు రాముడికి అల్పాయుష్ కాదు అన్నారు, రాముడు దీర్ఘాయుష్మంతుడు అన్నారు, రాముడు పరాక్రమవంతుడు అన్నారు జ్యోతిష్కులు. దేవతలు కూడా రాముణ్ణి ఎదిరించలేరు అన్నారు జ్యోతిష్కులు. ఇదేమిటి, నేను ఉండగానే నీ ప్రాణాలు పోయాయి, రాక్ష అల్పుడైన రాక్షసుడి చేతిలో ప్రాణాలు పోయాయి, ఏమిటి పరిస్థితి? జ్యోతిష్యం అబద్ధమా? పండితులు చెప్పిన మాట అబద్ధమైపోయిందా? అల్పాయుర్ధాయు అల్పాయుర్ధాయువంతుడు అయిపోయావు, ఏమిటి పరిస్థితి అని చాలా కింద పడుతూ ఉంది, ఏడుస్తూ ఉంది, దుఃఖిస్తూ ఉంది, రోదిస్తూ ఉంది. నీతి శాస్త్రాలన్నీ కూడా చెప్పాయి కదా.